Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. భక్తి మార్గంలో ఉన్న మనమంతా రోజు భగవంతునికి పూజలు, పారాయణాలు, జపధ్యానాలు చేస్తూ ఉంటాం. అయితే భక్తి మార్గంలో మన ప్రయాణం ఎలా సాగుతుంది, ఆధ్యాత్మికంగా మనం ఎంతవరకు పురోగతిని సాధించాం, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి మనం ఎవరిని అడగవలసిన పని లేదు, మనకు మనమే తెలుసుకోవచ్చు. అందుకు పోతనామాత్యులు భాగవతంలోని అజామిలోపాఖ్యానంలో ఒక చక్కని పద్యం చెప్పారు. ఆ పద్యాన్ని కనుక మనం గుర్తుపెట్టుకుంటే మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా సాగుతుందో విశ్లేషించుకోవచ్చు. ఆ పద్యం ఏమిటో చూద్దాం. కూలిన చోట గొట్టుపడి కుందిన చోట మహాజ్వరాదులన్ బ్రేలిన చోట సర్పముఖ పీడల నందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరుని బేర్కొనిరేని మీద నక్కాలుని యాతనా వితతి గానరు పోనరు దుఃఖభావముల్. కూలిన చోట. కూలిన చోట అంటే ఉదాహరణకు ప్రమాదవశాత్తు కాలు జారి క్రింద పడ్డామనుకోండి, అప్పుడు సాధారణంగా మన నోటి నుండి వచ్చే మాట అమ్మా అబ్బా అంటాం. కానీ అలా కాకుండా మన నోటి నుండి రామ, కృష్ణ, శివ, హరి ఇలా అప్రయత్నంగా ఏ భగవన్నామాన్నో పలికామనుకోండి, అప్పుడు మన సాధనలు సక్రమంగా జరుగుతున్నాయని అర్థం. కూలిన చోట అంటే కేవలం శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా మనం నిరాశ నిస్పృహలకు లోనై కృంగిపోయినప్పుడు కానీ, కష్టాలు చుట్టుముట్టినప్పుడు కానీ ఆ భగవంతుని గుర్తు చేసుకోగలిగితే మన సాధనలు ఫలవంతమవుతున్నట్టు లెక్క. కొట్టబడి కుందిన చోట. కొట్టబడడం అంటే ఎవరో వచ్చి మనల్ని కొట్టడం అని అర్థం కాదు. మన అజాగ్రత్త వల్ల ఏ తలుపునో కుర్చీనో గోడనో గుద్దుకున్నాం అనుకోండి, ఆ బాధలో కూడా మన ఇష్టదైవ నామాన్ని ఉచ్చరించగలగాలి. అలాగే కొట్టబడడం అంటే మనల్ని ఎవరైనా నిందించినా, విమర్శించినా, అవమానించినా మనసు గాయపడుతుంది. అలాంటప్పుడు కూడా మనకు ముందు భగవంతుడే గుర్తుకు రావాలి. మనల్ని నిందించిన వారిపై ప్రతీకారానికి పోకుండా భగవంతునితో మన బాధను చెప్పుకోగలగాలి. అలా చేయగలిగితే మనం ఆధ్యాత్మికంగా పురోగమిస్తున్నామని అర్థం. మహాజ్వరాదులం బ్రేలిన చోట సర్పముఖ పీడలు నందిన చోట ఆర్తులై తూలిన చోట.
అంటే ప్రాణాంతకమైన వ్యాధులు బారిన పడినప్పుడు కానీ, కరోనా వంటి ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు కానీ, జీవితంలో అపరిమితమైన ఆవేదనకు గురైనప్పుడు కానీ మనకు ఆ భగవంతుడే స్ఫురణకు రావాలి. ఆ భగవన్ నామాన్నే స్మరించగలగాలి. అలా భగవన్నామాన్ని స్మరించగలిగితే ఏమవుతుందో చెబుతూ, విష్ణు భవదూరుని బేర్కొనిరేని ఆ కాలుని యాతనావితతి గానరు పూనరు దుఃఖభావముల్. అంటే భవబంధాలను త్రెంచేవాడు, భవసాగరాన్ని దాటించేవాడు అయిన ఆ శ్రీహరిని స్మరించగలిగితే ఆ యముడు వచ్చినా భయం ఉండదు, మరణ సమయంలో కలిగే బాధలకు విలపించడం అంటూ ఉండదు. ఆ యముని భుజం మీద చేయి వేసుకొని మరీ ధైర్యంగా వెళ్ళిపోతాం. అంతకాలంలో మరణాన్ని ఆనందంగా ఆహ్వానించగలగాలంటే, యముణ్ణి కూడా ఓ మిత్రునిలా భావించగలగాలంటే నిరంతరం ఆ భగవన్నామాన్ని స్మరించడం అభ్యసించాలి. అంతకాలంలో కూడా భగవన్నామాన్ని స్మరించగలిగితే మనకు ఎలాంటి స్థితి కలుగుతుందో భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. మరణకాలంలో కూడా ఎవడైతే నన్నే స్మరిస్తూ దేహాన్ని విడిచిపెడతాడో అతడు నా స్వరూపాన్నే పొందుతాడు. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి స్థితిని పొందిన మహాత్ములు ఎందరో ఉన్నారు. అలాంటి మహాత్ముల్లో ఒకరి గురించి తెలుసుకుందాం. రామకృష్ణ సంఘంలో ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన ఒక ప్రాంతంలో తుఫాను బాధితుల సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఒక ప్రమాదం జరిగింది. ఆ స్వామీజీ కొంతమందితో కలిసి జీపులో వెళ్తుండగా తుఫాన్ కారణంగా రహదారులు సరిగా లేకపోవడం వల్ల జీప్ అదుపు తప్పి ఒక లోయలో పడిపోయింది. ఎవరికీ ప్రాణహాని జరగలేదు, కానీ అందరికీ తీవ్ర గాయాలయ్యాయి. అందరినీ ఆసుపత్రిలో చేర్చారు. కొన్ని నెలల తర్వాత అందరూ కోలుకున్నారు, గాయాలన్నీ మానిపోయాయి. అయితే అందరూ చాలా సంతోషంగా శ్రీరామకృష్ణ దయ వల్ల మనమంతా బ్రతికి బయటపడ్డాం అని చెప్పుకుంటున్నారు. కానీ ఆ స్వామీజీ మాత్రం విచారంగా ఉన్నారు. అలా ఎందుకున్నారని అడిగితే ఆ స్వామీజీ అన్న మాటలు మనం గుర్తుంచుకోవాలి. జీప్ యాక్సిడెంట్ అయినప్పుడు మృత్యుభయం నన్ను ఆవరించింది. నాకు ఆ సమయంలో శ్రీరామకృష్ణ గుర్తుకు రాలేదు. ఆయన నామాన్ని స్మరించలేకపోయాను. నా ఆధ్యాత్మిక సాధన సరిగా సాగడం లేదని దీన్ని బట్టి నాకు అర్థమైంది అంటూ వాపోయారు. అప్పటి నుండి ఆ స్వామీజీ యొక్క జీవితం పూర్తిగా భగవన్మయం అయిపోయింది. ఏ పని చేస్తున్నా నిరంతరం భగవన్నామాన్ని స్మరించడం, అభ్యసించడం మొదలుపెట్టారు.
చివరికి వృద్ధాప్యంలో అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా శ్రీరామకృష్ణ నామాన్ని స్మరిస్తూనే ఉండేవారు. అలా భగవన్నామాన్ని ఉచ్చరిస్తూనే దేహత్యాగం చేశారు. మనం కూడా ఏ పని చేస్తున్నా ఆ భగవంతుణ్ణి గుర్తుపెట్టుకునే స్థితికి ఎదగాలంటే మనలో పట్టుదల, అభ్యాసం, ఆత్మవిశ్లేషణ చాలా అవసరం. మనకు మనమే విశ్లేషించుకున్నప్పుడు మన ఆధ్యాత్మిక పురోగతిని ఎంత సాధించామన్నది మనకే అర్థమవుతుంది. భాగవతంలో ఈ పద్యాన్ని మన ఆధ్యాత్మిక సాధనలకు కొలమానంగా పెట్టుకొని జపధ్యానాలను అభ్యసిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.